హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కెరీర్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. సెలబ్రేషన్. కెరీర్ విషయంలో ఈ కార్డు ఏం చెప్తుందంటే, చిన్న విజయాలు, అప్రిసియేషన్స్ దొరుకుతాయి అని తెలుపుతుంది. కొలీగ్స్తో హ్యాపీ మూమెంట్స్ ఉంటాయని చెప్పి చూపిస్తుంది. బయటికి బాగానే కనిపిస్తున్నట్లు అనిపించటం, కానీ ఈ సంతోషం తాత్కాలికంగానే ఉంది. మీ లోపల ఇంకా మెరుగ్గా చేయగలనేమో అన్న ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. సాటిస్ఫాక్షన్ పూర్తిగా లేదు అని చెప్పి చెప్తున్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే, టాలెంట్ ఉన్నా కూడా కన్సిస్టెన్సీ లేకపోతే ఫలితం రాదు. స్కిల్స్కి టైము, కేరు ఇవ్వాలి అని చెప్పి చెప్తుందండి. అంటే ఫోకస్ పెంచాలి, ఎఫర్ట్స్ని స్టడీగా పెట్టాలి, అప్పుడు అలాగే నడుస్తుంది అన్న మైండ్ సెట్ మార్చాలి. ఇలాగే నడుస్తుంది, అలాగే నడుస్తుంది అన్న మైండ్ సెట్ మార్చాలి. ఒక అవకాశం ఉంది, కానీ అది పోషణ లేకపోతే వదిలిపోతుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీ కెరీర్లో పొటెన్షియల్ ఉందండి, రికగ్నైజేషను వస్తుంది, కానీ ఇంకా ఎక్కువ ఫలితం రావాలంటే డిసిప్లిన్ అవసరం అండి. ఇప్పుడు శ్రమ పెడితే రాబోయే 2-3 నెలల్లో మంచి ఫలితం కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. ఓవరాల్గా కేర్ లేకపోతే కెరీర్లో విలువ పోతుంది, శ్రద్ధ పెడితే మరలా వికసిస్తుంది అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.